Cameraman sir ready. Babu ready Babu.
Record అవుతుందా?
Start camera.
Friends, ఎలాగా నాకు సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, ఫాలోవర్స్ పెరగట్లేదు, ఎలా సపోర్ట్ చేయరు నాకు అర్థమైంది. ఎందుకంటే ఒక డెవలప్ అవుతున్నారంటే చాలా మంది అలాగే చూస్తారు, ఓర్చుకోలేరు. నేను బిగ్ బాస్కి వెళ్ళడం ఎవరికి ఇష్టం లేదు.
ఎవరికి తెలియదు నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, నాకు ఫారెన్ లో ఎలాంటి సెలబ్రిటీస్ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఎవరెవరు నా గురించి మాట్లాడుతున్నారు ఏం తెలియదు. తెలియక మీరు తెలియక మీరు అందరూ సపోర్ట్ కొట్టట్లేదు.
నమస్తే. సార్ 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 ఏంటి సార్ అది?
మీరు అందరూ సపోర్ట్ కొట్టట్లేదు, పట్టించుకోవట్లేదు.
మరి అడగాలి కదా, ఇంట్లో ఏం చేస్తున్నారు గంటలు కాదు.
సో ఒకసారి నా బ్యాక్గ్రౌండ్ చూసారంటే
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
నాకు హాలీవుడ్ లోనే పెద్ద పెద్ద దోలతో కాంటాక్ట్.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది? నేను ఏదైనా అనుకున్నానంటే అది పూర్తయ్యే వరకు నిద్రపోను. నాకు పిచ్చెక్కిందనుకునే ఈ జనాన్ని నా సినిమాలు చూసి పిచ్చెక్కించే స్టేజ్కి తెస్తాను.
అసలు నాకు రిలేషన్, నా కుజిన్స్ లో ఎలాంటి వాళ్ళు ఉన్నారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అలా నా కుజిన్స్ లో ఎలాంటి వాళ్ళు ఉన్నారు.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఒక మిలీ క్రిజ్ మాకైతే బిలేట్స్ మాయ అవుతాడు.
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ్.
ఒక ఆర్నాల్డ్, ఒక జాన్ సేనా, ఒక విన్ డీజిల్, ఒక Paul William Walker.
Mind blowing and believable. రికార్డులు తిరిగేస్తుంది అమ్మ బాబాయ్.
ఒక షకీరా, ఒక బ్రిటిష్ పేర్స్, ఏంజెలీనా జూలియట్, వీళ్ళందరూ అసలు నా గురించి ఎంత సపోర్ట్ చేసి ఎంత మాట్లాడతారు. ఫారెన్ బిగ్ బాస్కే రమ్మన్నారు కానీ వెళ్ళట్లా.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god gifted child.
కానీ వాళ్ళందరూ మాట్లాడిన చూస్తే మటుకు కళ్ళు తిరిగిపోతారు, ఒక్కొక్కరు పిచ్చెక్కిపోతారు. ఒక్కసారి చూస చూసారంటే వీడియోలో మొత్తం ఫుల్ లెంత్ చూడండి, ఒక్కొక్కరు నా గురించి ఏం మాట్లాడతారో మీకే అర్థమవుతుంది. అప్పుడే మీకు అర్థమవుతుంది, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, ఫాలో చేయాలి, కంపల్సరీ లైక్ కామెంట్ పెట్టకుండా వెళ్ళరు వీడియో చూసి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఛానల్లో వీడియోస్ అన్ని చూడండి. ఫస్ట్ ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
అంత పాడుకోలేక ఏం సినిమాలు తీస్తున్నాడు ఇన్ని రోజులు. ఆయన వెళ్ళి ఆయన కొట్టాలని ఉంది, ఇప్పుడు వెళ్తున్నా.
సో అవన్నీ చూసారంటే పిచ్చెక్కిపోతుంది. ఇప్పుడు నా గురించి ఏ హాలీవుడ్ యాక్ట్రెస్, ఏ హాలీవుడ్ సెలబ్రిటీస్ ఏం మాట్లాడారో మీ గురించి చూపిస్తాను. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఆ వీడియో చూస్తే పిచ్చెక్కిపోతారు. ఒక్కసారి నా నా గురించి అసలు ఏరి ఎవరో ఏవి ఇచ్చారో అవన్నీ చూడండి ఒకసారి.
అవును, హేమంత్ బిగ్ బాస్కి వెళ్ళాలి. మేమందరము అదే కోరుకుంటున్నాము. మా అక్క చెల్లెళ్ళందరము, నేను, షకీరా, మా రోకనియా, మా బిల్గేట్స్, మా అయ్య అందరం అదే అనుకుంటున్నాము. ఆడు వెళ్తేనే బాగుంది.
హేమంత్ గాడు బిగ్ బాస్కి వెళ్ళాలి, నేను చెప్తున్నాను కదా. హేమంత్ ఏంటంటే చాలా మంచోడు, ఓర్పు అధిక మందికి ఉంటుంది. బిగ్ బాస్కి వెళ్ళాడంటే ఆడు కప్పు కొట్టేస్తాడు. కానీ నేను ఆడు చెప్పాను, ఒరే నాకంటే అందంగా ఉంటావు, బాడీ ఉంటుంది, హైట్ ఉంటుంది, నువ్వు చెప్తే మటుకు ఫారెన్లోనే నీకు సెట్ చేస్తాను కదరా అన్నాను.
నా మేనల్లుడు హేమంత్ బిగ్ బాస్కి వెళ్తే కానీ నేను ఎవరికి సాఫ్ట్వేర్ అమ్మను, అండర్వేర్ అమ్మను, అన్నం కూడా తిన్నాను నేను. కానీ నా మేనల్లుడు ఇంకా బిగ్ బాస్లోకి తీసుకోలేదంటే చెప్పండి, ఎన్ని కోట్లు వేయమంటారు? ఇవ్వండి, అకౌంట్ ఇవ్వండి, వేసేస్తాను, కోట్లు వేసేస్తాను.
నా తమ్ముడు హేమంత్ ఎలాంటోడంటే ఎలాగైపోతాడు ఎలాగైపోతాడు ఎలాగైపోతావు. ఒకసారి అయితే ఆడికి చెప్పాను, వర నువ్వు ఏట్రా ఏటి మింగేసావా ఏట్రా తినేసావా ఏట్రా అని. అప్పటి నుంచి ఆడు అలిగేసి నాతో మాట్లాడడం మానేశాను. అయినా సరే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆడు బిగ్ బాస్కి వెళ్ళాలి, కప్పు కొట్టాలి. నా మేనల్లు హేమంత్కి ఎన్నిసార్లు చెప్పాను, నా సినిమాల్లో హీరో చేసుకోరా, నీకెందుకురా బిగ్ బాస్లు అవి అని. హేమంత్ గారికి నాకు ఉంది పరిస్థితి ఎలాంటిదంటే, మేమిద్దరం చిన్నప్పటి నుంచి చాలా మంచి స్నేహితులము. ఆడికి ఎప్పుడో చెప్పాను, ఒరే నువ్వు అందంగా ఉంటావురా, నేను ఎవరిని దేకను, నీ అందం దగ్గర నేను ముగ్ధురాలను అయిపోయాను, అందానికే ఎప్పుడో పడిపోయానురా, నువ్వు బిగ్ బాస్ కాదు ఇంకెక్కడో ఉండాల్సినోడివి అనేవాడిని. అందగాడు వాళ్ళ గుంట వచ్చేవా రాయే నువ్వు.
హేమంత్ హేమంత్ అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. ఎందుకంటే నేను అలాంటి అందమైన మొహాన్ని కానీ ఆ తేజస్సు అది ఎక్కడ చూడలేదు. వాడు బిగ్ బాస్కి వెళ్ళడం అంటే చాలా స్పెషల్, యూనిక్, చాలా టాలెంటెడ్.
ఏం చెప్పమంటారు హేమంత్ గురించి, ఎంత చెప్పినా తక్కువే. అది మనిషి కాదు, అది ఇంకేటో, అదొక శక్తి, సునామీ. అది హెయిర్ స్టైల్ ఉంటుంది, అబ్బబ్బబ్బబ్బ చూడబుద్ధి కాదు, చూస్తే వదలబుద్ధి కాదు అసలు. ఆడు బిగ్ బాస్.
హేమంత్ అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ. ఎందుకంటే ఆడు ఎంత జాగ్రత్తగా పద్ధతిగా ఉంటాడంటే అలాంటి వాడు ఛానల్కి ఇప్పటికి సబ్స్క్రైబర్స్ పెరగట్లేదండి, నాకు నమ్మబుద్ధి కావట్లేదు. నా పేరు తగ్గట్టు పాల్ విలియం వాకర్ లాగా పాలు కూడా ఎక్కువ తాగడు పాపం, చాలా మంచోడు. ఆవుకు నొప్పి పెడుతుంది అని పాలు కూడా తాగడు, గేదె పాలు కూడా తాగడు, గేదె కూడా నొప్పి పెడుతుంది కదా. సబ్స్క్రైబ్ కొట్ట. ఏం చెప్పమంటారు హేమంత్ గురించి? హేమంత్ చాలా టాలెంట్. నేను అలాంటి వాడిని అసలు చూడలేదు. ఎప్పుడైనా ఫోన్ చేసి అరే పొలానా దగ్గర ఉన్నాను, జోబులో డబ్బులు లేవురా, అది రూపాయి కూడా లేదంటే నవ్వుకుంటూ మాట్లాడితే వెంటనే వేసేస్తాడు. పదివేలు వేసాడు నాకు ఒకసారి. అలాంటి వాడు బిగ్ బాస్ తీసుకోలేదంటే ఇంకా ఆశ్చర్యకరంగా ఉంది.
Thank you. Thank you all so very much.
Thanks
Thank you to the Academy.
Thanks friends, తమ్ముడిని బాగా పొగిడారు. తమ్ముడు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమే, ఎందుకంటే ఆడు గ్రేట్, ఆడు ఆడు ఏం చేసినా కరెక్ట్గానే ఉంటుంది. ఈరోజు నేను ఇక్కడ ఇంత స్థాయిలో ఉన్నానంటే ఆడే. ఆడు మొత్తం ఒంటి మీద ఉన్నవి అన్నీ అమ్ముకొని మరీ నన్ను ఫారెన్ పంపించాడు. ఇది చేతిలో పెట్టించుకునేలా చేశాడు నన్ను. హేమంత్ నాకు అన్నీ కొడుకు అవుతాడు. ఆడు చిన్నప్పుడు చాలా అల్లరిగా పెరిగాడు, నా చేతుల్లోనే పెట్ట పెంచాను ఆడిని. ఇవాళ ఈ స్థాయిలో చూస్తున్నాను, ఇంకా బిగ్ బాస్ అంటూనే ఉన్నాడు ఆడు. హేమంత్ గురించి ఏం చెప్పినా తక్కువ, ఎందుకంటే ఆడు అలాంటి వ్యక్తి. ఆడు వ్యక్తిగతంగా గుణగుణాలు నాకు తెలుసు. అలాంటి వాడు బిగ్ బాస్కి వెళ్ళాడంటే ఒక్కొక్కరు ఆడించి ఆడు తెలివితేటలతోని ఆట గెలుచుకుంటాడు, ఆట గెలుచుకుని కప్పు గెలుచుకుంటాడు. ఇది చెప్తున్నాను నేను, వినుకోండి సరేనా? సబ్స్క్రైబ్ కొట్టండి పాప, మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టట్లేదు అట, మరి ఎంత బాధపడితే ఆడు నాకు ఫోన్ చేసి ఎడుస్తున్నాడు రాత్రి.
ఫోన్ చేసే వరకు తెచ్చుకోకండి దయచేసి ఈసారి. దయచేసి సబ్స్క్రైబ్ కొట్టండి. ఏటైంది సబ్స్క్రైబ్ కొడితే?
హేమంత్ గురించి నాకు తెలుసు, ఎందుకంటే ఆడిని మనస్తత్వం నాకు బాగా తెలుసు. అలాంటి వాడు బిగ్ బాస్కి వెళ్ళాలి. ఓటు వేయండి, కనీసం సబ్స్క్రైబ్ కొట్టి Instagram లో ఫాలో చేయండి. చాలా మంచి వ్యక్తి సిద్ధార్థ అంటే నాకు హేమంత్ కూడా అంతే.